బాధితులు ఎవరైతే ఉన్నారో, ఆ చనిపోయిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి మాట్లాడేది తక్కువ, లడ్డూ వ్యవహారం గురించి మాట్లాడుతూ అందులో మా తప్పేమీ లేదు, మా తప్పేమీ లేదు కాబట్టికే ఇవాళ దేవుడు కళ్ళు తెరిచాడు, ఇలాంటి సంఘటన జరగడానికి గల కారణం అయ్యిందని చెప్పేసి అని వీళ్ళు మాట్లాడుతున్నారండి. మీరు అర్థం చేసుకోండి, ఆ లడ్డూ వ్యవహారాన్ని డైవర్ట్ చేయడానికి వీళ్ళే కావాలని చెప్పేసి ఏదైనా ప్లాన్ చేసినా చేసి ఉండొచ్చు. అయితే ఇప్పుడు మా రోజా ఏమని మాట్లాడుతుందంటే, అర్జెంటుగా chandrababu naidu గారు రాజీనామా చేసేయాలి, పవన్ కళ్యాణ్ గారు రాజీనామా చేసేయాలి, వీళ్ళిద్దరినీ రాజీనామా చేసేస్తే మళ్ళీ మా జగనన్న ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసేసి రాష్ట్ర ప్రజలందరినీ నాశనం చేస్తాడు. యథావిధిగా నేను తిరుపతిలో దేవస్థానానికి సంబంధించి ఆ దర్శనానికి సంబంధించిన టికెట్లు ఏవైతే ఉన్నాయో ఆ టికెట్లు అమ్ముకుని నేను మళ్ళీ బతికేతానని చెప్పేసి అని మాట్లాడుతుంది. ఒకసారి రోజా ఏమని మాట్లాడుతుందో వినిపిస్తా వినండి.
మోడీ గారికి కూడా మేము విన్నవించుకుంటున్నాం, మీకు భక్తి ఎక్కువ ఉంది కాబట్టి ఈ రోజు తిరుమలలో జరిగింది పూర్తిగా chandrababu naidu గారి ఫెయిల్యూర్, ఆయన నియమించిన అఫీషియల్స్, పాలక మండలి ఫెయిల్యూర్. సో వీళ్ళందరి మీద విచారణ జరిపించి దీనికి ఎవరెవరి నిర్లక్ష్యం కారణమో వాళ్ళందరి మీద క్రిమినల్ కేసులు వేసి వీళ్ళందరినీ లోపల పెట్టాలి. ముందు వీళ్ళందరితో రాజీనామా చేయించాలని కూడా డిమాండ్ చేస్తున్నాం.
చేస్తావు చేస్తావు, నీ సొమ్మేం పోయింది నాన్న చేస్తావు, కానీ ఇదిగో ఇలా రా. ఆ సంగతి తర్వాత, అన్ని తర్వాత రోజా, ముందు దీనికి సమాధానం చెప్పు. తిరుపతి రియా దుర్ఘటనలో 13 మంది ఆక్సిజన్ లేక చనిపోతే నువ్వు రాజీనామా చేసావా? మీ జగన్మోహన్ రెడ్డి రాజీనామా చేసాడా? ఇంకా ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు. ఎల్జీ పాలిమర్స్ ఆ విషవాయువు పీల్చి 13 మంది చచ్చిపోతే నువ్వు కానీ మీ నాయకులు కానీ మంత్రులు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ రాజీనామా చేశాడే బాధ్యత వహిస్తూ? చేయలా. చేయకపోగా ఎవరైతే ప్రశ్నించారో ఆ సంఘటనకు సంబంధించి చిన్న లేదు పెద్ద లేదు, 70 ఏళ్ళ వృద్ధురాలను కూడా అక్రమ కేసులు పెట్టి అరెస్ట్ చేసిన దుర్మార్గులు మీరు. ఇవాళ మీరు మాట్లాడుతున్నారు. ఇంకా ఉంది, అన్నమయ్య ప్రాజెక్టు దుర్ఘటనలో 42 మంది చచ్చిపోయారు. జగన్మోహన్ రెడ్డి రాజీనామా చేశాడా? మంత్రులు ఎవరైనా సరే బాధ్యత తీసుకొని మంత్రులు ఎవరైనా రాజీనామా చేశారా? లేదు కదా. వచ్చి అన్ని ఉపన్యాసాలు. ఇగో కచ్చులూరు బోటు ప్రమాదంలో 55 మంది చచ్చిపోతే నువ్వు కానీ మీ జగన్మోహన్ రెడ్డి కానీ రాజీనామా చేశారా? చేయలా. చేయకపోగా పైగా ఇక్కడికి వచ్చి ఎలా ఉపన్యాసాలా? జంగారెడ్డిగూడెంలో కల్తీ సారా తాగి 30 మంది చచ్చిపోయారు. అదైతే పూర్తిగా ప్రభుత్వ వైఫల్యమే. ఎందుకంటే ప్రభుత్వం కల్తీ మద్యం అమ్ముతుంటే ఆ మద్యాన్ని తాగలేక కల్తీ సారా తాగి 30 మంది చచ్చిపోయారు. ప్రభుత్వ ఫెయిల్యూర్ అది. దానికి పూర్తి బాధ్యత జగన్మోహన్ రెడ్డిదే. ఎన్ని క్రిమినల్ కేసులు నమోదు చేశారు మీరు జగన్మోహన్ రెడ్డి పైన? మీరు ఎన్నిసార్లు రాజీనామా చేసేసారు? అలా అని చెప్పి పోతే ఇంకా ఉన్నాయి. ఏలూరులో త్రాగునీరు వల్ల 600 మందికి అస్వస్థత, 600 మంది ప్రాణాలు ఇంచుమించు ప్రాణాలు పోయే స్టేజ్ దాకా వెళ్ళి తిరిగి వచ్చారు. దానికి సమాధానం లేదు. అవన్నీ వద్దు. బాబాయ్ గొడ్లపోటు గురించి సమాధానం చెప్తావు, లేదంటే దానికి సమాధానం చెప్పరు. బాబాయ్ గొడ్డలపోటు దానికి సమాధానం చెప్పరు. కానీ ఇక్కడికి వచ్చి నువ్వు ఏదో సొల్లు పాఠాలు ఇంకా మాట్లాడు.
అండ్ మనకు ఒక సనాతన యోధుడు తిరుపతిలో ఆయన డిక్లేర్ చేసుకున్నాడు, నేను సనాతన యోధుణ్ణి, హిందువుల పక్కన నిలబడుతున్నా, హిందువులకు ఏదైనా జరిగితే నేను ఊరుకోను అన్నాం.
అబ్బా,
అదే తిరుపతిలో ఈ రోజు 6 మందిని ఈ కూటమి ప్రభుత్వం చంపేసింది. దీనికి మీరు ఏం ప్రాయశ్చిత్తం చేస్తారు?
ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేస్తే మీ పైన కేసులు పెడతారు. అర్థమైందా? అనుకోకుండా జరిగిన సంఘటన జరగడం చాలా బాధాకరం. దానికి సంబంధిత బాధ్యతలు ఎవరైతే ఉన్నారో ఆ సంఘటన గల కారణాలు ఏంటి అనేది త్వరలో తెలుస్తాం. మనం ఆవేశపడిపోయి ఇక్కడ గొడవలు చేసుకుంటే ఏమీ కాదు. వచ్చి నీ నోటి దూర కొలిది ఏది పడితే అది మాట్లాడేసి, బిఆర్ నాయుడు గారిని ఉద్దేశించి వాడు వీడు అనేసి, chandrababu naidu గారిని ఉద్దేశించి వాడు వీడు అనేసి, నువ్వు ఇక్కడ ఎంత గొంతు దించుకున్నా సరే ఉపయోగాలు ఏమి ఉండవు. మనం బాధితుల పక్షాన నిలబడాలి. వాళ్ళని అడ్డం పెట్టుకొని మేము శుద్ధపూసలమే అని చెప్పే ప్రయత్నం చేయకూడదు. వీళ్ళు చేసే ప్రయత్నం అదే. వీళ్ళకి మనుషులు చనిపోయారని చెప్పేసానో, లేదంటే వాళ్ళకి గాయాలు అయ్యాయని చెప్పేసానో వీళ్ళకి బాధ కాదు. వాళ్ళని అడ్డం పెట్టుకొని మేము ఏ తప్పు చేయలేదు, మేము శుద్ధపూసలమే, మా పైన తప్పుడు ఆరోపణలు చేశారు, తప్పుడు ప్రచారాలు చేశారు, కాబట్టి దేవుడు ప్రజలకి ఈ శిక్ష వేశారు అనే ప్రయత్నం వాళ్ళది అని చెప్పే ప్రయత్నమే కనపడుతుంది నాకైతే కనుక. వీళ్ళు మాట్లాడే మాటలు ఏమైనా కొంచెం తన బాధ కనపడుతుందా? బలుపు తప్పితే అంతా బలుపే కనపడుతుంది. ఈ బలుపు మాటలు మాట్లాడితేనే మనకు 11 వచ్చినాయి. నేను ఇందాక చెప్పాను కదా, ఇక్కడ కొన్ని వందల మంది చనిపోతే మీ నిర్లక్ష్యానికి ఏ రోజైనా సరే జగన్మోహన్ రెడ్డి నేను రాజీనామా చేసేస్తున్నాను అని చెప్పాడా? చెప్పలా. కొన్ని ఏమైనా డిమాండ్ చేసావా? లేదు. ఇప్పుడు chandrababu naidu గారు రాజీనామా చేస్తే మళ్ళీ జగన్ వచ్చి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తాడు, ఇంకా నేను మళ్ళీ ఏదో మంత్రి అయిపోతాను, దర్శన టికెట్లు అమ్మేసుకుంటాను, మళ్ళీ దోసేస్తానని మాట్లాడుతున్నావు. సిగ్గు లేకుంటాను. సిగ్గు అని అనిపిస్తుందా? నాకు తెలిసి దీని వెనకాతలు కూడా మీ హస్తం ఉండే ఉంటుంది. ఎందుకంటే నిన్న ప్రధాని మోదీ గారు వచ్చారు, దాదాపు 2 లక్షల కోట్ల రూపాయలకు సంబంధించిన పరిశ్రమలు ప్రారంభించారు. వేలాది మందికి ఉపాధి కలుగుతుంది. అలా ఒకటే కాదు, రెండు కాదు, చాలా పరిశ్రమలు వస్తూ ఉంటున్నాయి. అవన్నీ చూడలేక ఏదో రకంగా బురద చల్లాలి, డైవర్ట్ చేయాలనే ఉద్దేశంతో మీరు ఈ విధంగా ప్లాన్ చేశారేమో అని అనుమానాలు మాకు కూడా కలుగుతున్నాయి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఈ నెలలోనే బయటకు వస్తానని చెప్పేసి అన్నాడు. బయటికి రావాలంటే ఖచ్చితంగా ఏదో ఒక ఇష్యూ కావాలి కదా. ఇలా తనకు తానుగానే ఒక ఇష్యూని సృష్టించి ప్రభుత్వం పైన బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారేమో అని మా అనుమానం. మేము కూడా ఇలా మాట్లాడగలుగుతాం. మాట్లాడాలి అనుకుంటే దానికి పూర్తి బాధ్యత మీరే డైరెక్ట్గా. ఎందుకంటే గతంలో నేను చెప్పిన సంఘటనలు ఏవైతే ఉన్నాయో వాటిని ఆధారంగా చేసుకుంటే వీటికి కారణం కూడా జగన్మోహన్ రెడ్డి ఏమో అని చెప్పేసి అని నా అనుమానం. ఇలా అంటే నేను బాగుంటుందా రోజా? కాబట్టి మనం ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది. అనవసరంగా ఏది పడితే అది మాట్లాడితే తిరిగి తిరిగి మీకే చుట్టుకుంటుంది. మీరు ఎంత కాన్ఫిడెన్స్గా ఖచ్చితంగా మాట్లాడుతున్నారంటే ఈ సంఘటన వెనకాతల మీ హస్తం లేకుండా అయితే ఉండదండి. 100కి 100% మీ హస్తం ఉండే ఉంటుంది. రోజా మాటలు నాకు అర్థమైంది అయితే అదే, ఏదో రకంగా ఇలాంటి సంఘటనలు కావాలని.